హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చెప్పబోయేది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సంబంధించిన పేదింటి అమ్మాయి, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి, వీళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవలు వచ్చాయి, ఎందుకు విడిపోయారు అంటే నాకు కూడా ఈ విషయం తెలీదు. ఒక అమ్మాయి నిన్న ఫోన్ చేసి నాకు మీరు అబ్బాయిలే గొప్పవాళ్ళు, అమ్మాయిలు మంచి, అబ్బాయిలు చెడ్డవాళ్ళు అని చెప్తున్నారు అని చెప్పారు. కాబట్టి మేము అబ్బాయిలే కాదు, మేము కూడా మంచోళ్ళమే, మా వల్ల మాకు జరిగిన సమస్యలు చెప్తాను అని చెప్పి ఆ అమ్మాయి కాల్ చేసింది నాకు. సరే, ఆ అమ్మాయి నీ సమస్య ఏందని అడిగాను నేను. ఆ అమ్మాయి క్లారిటీ చెప్పింది. ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివి చదివి ఆ చదువు ఆపేసిందంట. చదువు ఆపేసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఒక 2 ఇయర్స్ తర్వాత, ఇంటర్మీడియట్ చదివి 2 ఇయర్స్ తర్వాత ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసుకున్నప్పుడు హ్యాపీగా ఉండింది. పెళ్లి చేసుకున్న ఒక 2 ఇయర్స్ దాకా బాగానే ఉన్నారంట. 2 ఇయర్స్ తర్వాత ఆ అబ్బాయి ఆల్రెడీ ఇంతకుముందే తాగుడు అలవాటు ఉండిందంట. కానీ అది ఎప్పుడన్నా ఒకసారి ఉంటుండింది. దాని వైఫ్ సర్దుకొని పోతా ఉండింది. సో అది అలా ఉండంగా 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 ఏమైంది, డైలీ ఇంట్లోనే తాగడం మొదలుపెట్టాడంట. ఏమని అడిగితే కొట్టడం మొదలుపెట్టాడంట. అలా అలా అమ్మాయి భరించలేక ఒక 3-4 మంత్స్ తర్వాత అమ్మాయి ప్రెగ్నెన్సీ అయింది. ఈ తాగుడు మొదలుపెట్టిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. అలా అని చెప్పి ఆమె చెప్పిందంట, ఇలా చేయడం పద్ధతి కాదు, ఇది ఎవరికైనా మీకు మంచిది కాదు, మాకు పద్ధతి కాదు అని చెప్పి చెప్పిందంట. కానీ వినలేదంట, కొట్టాడంట. అది నేరుగా పోయి వాళ్ళ అత్త మామలు అంటే అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న చెప్పింది, నన్ను ఇట్లా కొడుతున్నాడు ఏంటి విషయం అని. అంటే పుట్టింటికి వెళ్ళకుండా వాళ్ళ అత్త మామలకే చెప్పింది, నన్ను ఈ రోజు తాగుచ్చి ఇట్లా కొడుతున్నాడు, నేను ప్రెగ్నెన్సీ, నాకు ఇట్లా ఉంది, నా బిడ్డకి జరిగే పరిస్థితి ఏంది అని చెప్తే సరే అని చెప్పి వాళ్ళు వచ్చి మాట్లాడారు. అబ్బాయితో మాట్లాడిన తర్వాత ఆ అబ్బాయిని గట్టిగా బెదిరించారు, బాగానే బెదిరించారు. ఒక 6 మంత్స్ దాకా అబ్బాయి తాగకుండా ఈ అమ్మాయిని బాగానే ప్రెగ్నెన్సీ 9 నెలలు వచ్చేదాకా బాగానే ఉన్నారు. 9 నెలల అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆఫీస్లోనే ఇంకో అమ్మాయితో లవ్ అఫైర్ పెట్టుకున్నాడంట. సో పుట్టింటికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని పూర్తిగా పట్టించుకొని వదిలేశాడు. అలా అలా జరుగుతున్నప్పుడు ఈ అమ్మాయి విడాకులు తీసుకోవాలా, లేదంటే సరే నా భర్త మంచోడే కదని చెప్పి సర్దుకొని పోవాలా అని అడిగింది నన్ను. అమ్మా, మీరు భర్తను మీరు మార్చుకోగలను అనుకుంటేనే మీరు సర్దుకోపోండి, లేదు అనుకుంటే విడాకులు తీసుకోమని నేను సలహా ఇచ్చా. కానీ ఆ అమ్మాయి నాకు విడాకులు వద్దు, నాకు నా భర్తే కావాలి అని చెప్పి బిడ్డ పుట్టిన 6 నెలల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. కనీసం ఇల్లు మారారంట. ఇంతకుముందు ఉన్న ఇల్లు కాకుండా మళ్ళీ ఇల్లు మారారంట. కనీసం అడ్రస్ కూడా చెప్పలేదంట అది ఇతను. చెప్పకపోతే కనుక్కొని వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం మనిషిలాగా కూడా చూడలేదంట. కనీసం పుట్టిన బిడ్డ కూడా అసలు నాకు పుట్టలేదు అన్నట్టు ఉన్నాడంట. అలా చేస్తుంటే వాళ్ళ అత్త మామల్ని పిలిపించి ఏంది మామ ఇట్లా జరిగిందని క్లారిటీ చెప్పిందంట అమ్మాయి. జరిగింది చెప్పిన తర్వాత ఆ అబ్బాయికి ఇంక సర్లేడమ్మా వదిలేసేయి, నువ్వు మా ఇంట్లోనే ఉండు, వాడే మారినప్పుడు వద్దు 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 అని వాడే మారితే వాడే ఇంటికి వస్తాడని చెప్పిందంట. సరే అని చెప్పి ఆ అమ్మాయి ఆ భర్తకు విడాకులు ఇవ్వకుండా ఇంటికి వెళ్ళింది. ఆ అమ్మాయి అబ్బాయి మీద కేసు పెట్టింది, నన్ను నా భర్త ఈ విధంగా చేస్తున్నాడు, నన్ను వదిలేసి వేరే అమ్మాయిని ఉంచుకున్నానని. అలా అలా చెప్పడం వల్ల ఏం జరిగింది, ఆ అబ్బాయి పరువు పోయింది. కంపెనీకి పోయి ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. సో ఆ అబ్బాయి కంపెనీలో తలెత్తుకొని తిరగలేక ఇంటికి వచ్చేసాడు. ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు రానీలా.
ఆఖరికి ఆ అమ్మాయి చెప్తే కానీ వాళ్ళ తల్లిదండ్రులు రానిలా అలా జరిగింది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇద్దరు కూడా కాబట్టి తప్పు వచ్చేసి నేను 100% ఇప్పుడు దాకా నేను ఏంటంటే అమ్మాయిలదే తప్పు, అబ్బాయిలే మంచోళ్ళే అంటున్నాను. అది రాంగ్. నిన్న అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి కొంతమంది అమ్మాయిలు ఇలా మంచి అమ్మాయిలు కూడా ఉంటారు కాబట్టి నాది రాంగ్ అని నేను నిర్ణయం తీసుకుంటున్నాను. మీకు కూడా మీ మనసులో బాధలు ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే నా నంబర్ నాకు ఫోన్ చేయండి. నా నంబర్ 6281265529. మీ బాధల్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరూ తెలియజేస్తాను. వాళ్ళు ఇచ్చే పరిష్కారాలను బట్టి మీకు మంచి పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. Bye friends, please subscribe.